Hi everyone, welcome to KK Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో am, is, are, be forms ఏవైతే ఉన్నాయో ఇవి మనం ఇంతకుముందు సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు యామ్, is, are ఈ బీ ఫామ్స్ని ప్రజెంట్ కంటిన్యూస్లో ఎలా ఉపయోగిస్తారు, వాటిని స్పోకెన్ ఇంగ్లీష్లో ఎలా ఉపయోగిస్తారు అనేది మనం ఈ వీడియోలో చాలా క్రిస్టల్ క్లియర్గా తెలుసుకుందాం. Let's start. ఇప్పుడు మీకు యామ్, is, are అనేవి మీకు ఆల్రెడీ వాటి మీనింగ్ తెలుసు. మీనింగ్ ఏంటి? ఉండు. యామ్, is, are అంటే మీనింగ్ ఉండు. అయితే ఇప్పుడు ఈ కంటిన్యూస్లో ఎలా ఉపయోగించాలన్నది మనం ప్రాక్టికల్గా చూద్దాం. మీకు ఇంతకుముందు చెప్పిన విధంగా మనం ఏ కాన్సెప్ట్ అయినా సరే అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవి ఏమిటో మీకు తెలియాలి. రెండో కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే అవి ఎప్పుడు ఉపయోగించాలో మీకు తెలియాలి, ఎలా ఉపయోగించాలో తెలియాలి, ఎక్కడ ఉపయోగించాలో తెలియాలి. అంటే how to use, ఎలా ఉపయోగించాలి, వేర్ టు యూజ్, ఎక్కడ ఉపయోగించాలి, when to use, ఎప్పుడు ఉపయోగించాలి, what are they, అవి ఏంటో. ఈ నాలుగు ఈ క్వశ్చన్స్ ఎప్పుడు కూడా మీకు మైండ్లో రన్ అవుతూ ఉండాలి. ఓకే, ఇంతకుముందు ప్రజెంట్ బీ ఫామ్స్ని మనం ఐ దగ్గర am, he is, she is, it is, he, she, it దగ్గర ఈజ్ మనం వాడటం జరిగింది. అదేవిధంగా why, the, you, they దగ్గర ఆర్ ఉపయోగించడం జరిగింది. We are, you are, they are. ఇప్పుడు అంతే. ఇప్పుడు ఇంతకుముందు మనం అలా యూజ్ చేస్తాం. ఇప్పుడు ఏంటంటే I am అలా ఉంటుంది, పక్కన ఇంగ్ ఫామ్ వస్తుంది అంతే. I am eating an apple, she is eating an apple, okay, it is eating an apple. It అంటే డాగ్ అనుకోండి, it is, okay, the dog is eating an apple, okay, he is eating an apple, we are eating an apple, they are eating an apple, you are eating an apple. Okay, ఇలా మనం ఐ దగ్గర I am teaching, we are teaching, he is teaching, ఇలాగా మనం బీ ఫామ్స్ ప్రజెంట్ సింపుల్లో ఎలాగైతే ఉపయోగించామో ఇక్కడ కూడా అయ్యే ఉంటాయి. కాకపోతే యామ్ అంటే బీ ఫామ్స్ తర్వాత ఇంగ్ ఫామ్ అనేది వస్తుంది, అంతే డిఫరెన్స్ ఇక్కడ. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వీటిని మనం ఎక్కడ ఎప్పుడు ఉపయోగించాలంటే వీటిని మనం ప్రజెంట్ Continuous అంటే అది ఎలాగంటే మన spoken ఇంగ్లీష్లో ఎలా ఉపయోగిస్తాం అంటే ఇప్పుడు యామ్ is are meaning ఉంది కాబట్టి for example I am teaching, నేను టీచ్ చేస్తూ ఉన్నాను. She is dancing, ఆమె డ్యాన్స్ చేస్తూ ఉంది. She is singing, ఆమె పాడుతూ ఉంది. It is sleeping, అది నిద్రపోతూ ఉంది. ఇట్ అంటే dog, dog is sleeping. Okay, అదేవిధంగా హీఈస్ ఈటింగ్ బ్రేక్ఫాస్ట్, అతను బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నాడు. ఇలాగా మనం చేస్తూ ఉన్నాడు అంటే ఈ జరుగుతూ ఉందన్నమాట, యాక్షన్ జరుగుతూ ఉన్నదాన్ని మనం Continuous అని చెప్పేసి మనం అంటున్నాం. అది మనం ప్రజెంట్ యామ్ is are అనే ప్రజెంట్ బీ ఫార్మ్స్ కాబట్టి ప్రజెంట్ Continuous అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ప్రజెంట్ Continuous యొక్క యూసేజ్ అంటే ఎలా ఉపయోగించాలి అంటే దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ప్రజెంట్ కంటిన్యూస్ని ఎక్కడెక్కడ అని ఉపయోగించాలి. ఫస్ట్ ప్రజెంట్ Continuous మనం we use present continuous at the time of speaking. మన కళ్ళ ముందు ఏదైనా వర్క్ జరుగుతూ ఉన్నప్పుడు మనం ఒక యాక్షన్ జరుగుతూ ఉంటుంది మన కళ్ళ ముందు. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను కదా, I am talking to you, I am teaching English. మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వింటున్నారు కాబట్టి you are listening to me. So ఏదైనా ఒక యాక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు మన కళ్ళ ముందు at the time of speaking, మనం మాట్లాడుతున్న సమయానికి మన కళ్ళ ముందు ఏదైనా ఒక యాక్షన్ జరుగుతున్నప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తాం. ఓకే, అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ మా మదర్ ఇప్పుడు కిచెన్లో ఉంది, she is cooking breakfast, ఆమె బ్రేక్ఫాస్ట్ వండుతూ ఉంది. For example my brother bike wash చేస్తున్నాడు ఇప్పుడు. Okay, he is washing the bike, అతను బైక్ కడుగుతూ ఉన్నాడు. ఇట్లా Continuous. ఇంకా సెకండ్ యూసేజ్ ఏంటంటే మనం ఏదైనా ఒక పని చేయడానికి ముందుగా అరేంజ్మెంట్స్ అన్ని చేసుకుని మనం ఆ పని చేయబోతున్నప్పుడు ఫ్యూచర్లో అప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కార్ కొనుక్కోవాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఈ కార్ కొనుక్కున్నప్పుడు నాకు ఏం కావాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు డబ్బులు కావాలి, అంటే money, I need money, I need documents, Aadhaar card అని, బ్యాంక్ బుక్ అని, ఇలాగ లైసెన్స్ అని, ఇలా కొన్ని కావాలి మనకి. ఇలాగ మనీ డాక్యుమెంట్స్ నేను అరేంజ్ చేసుకుని కార్ కొంటున్నాను అనుకో, I am buying a new car on Friday, నేను ఫ్రైడే కొత్త బైక్ కొంటున్నాను.
ఎందుకు కొంటున్నానంటే నేను ఆల్రెడీ డబ్బు, దానికి కావాల్సిన డబ్బు అరేంజ్మెంట్ చేశాను, డాక్యుమెంట్స్ అరేంజ్ చేశాను. అలా మనం ప్రీ ప్లాన్డ్గా ఒక పని చేయడానికి మనం అన్ని అరేంజ్మెంట్ చేసుకుని ఒక వస్తువు మనం కొనబోతున్నప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ని వాడాలి. ఓకే, అదేవిధంగా I'm buying a new house next month. నేను ఒక కొత్త ఇల్లు కొనబోతున్నాను. అంటే ఏంటి, దాని కొనబోతున్నాను అంటే కొంటున్నాను. I'm buying a new house, I'm buying a new bike, I'm buying a car. అదేవిధంగా ఇలాగా ఏదైనా సరే మీరు ఏదైనా ఫ్యూచర్లో ఒక పని మీరు చేద్దాం అనుకుని ముందుగానే అరేంజ్మెంట్ చేసుకుంటే అప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగించడం జరుగుతుంది. For example, I'm buying some books. నేను కొన్ని బుక్స్ కొందాం అనుకుంటున్నాను. ఎప్పుడు? టుమారో. రేపు నేను కొన్ని బుక్స్ కొందాం అనుకుంటున్నాను. I'm buying some books tomorrow evening. నేను రేపు సాయంత్రం కొన్ని బుక్స్ కొందాం అనుకుంటున్నాను. అదేవిధంగా మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఇప్పటికి రెండు విధాలుగా మనం ఉపయోగాలు చూసాం. ఫస్ట్ ఏంటంటే మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నప్పుడు, అంటే the action is going on in front of your eyes at the time of speaking. మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు మన కళ్ళ ముందు ఏదైనా జరిగినప్పుడు అంటే ప్రస్తుతం, అప్పుడు మనం యాక్షన్ ఉపయోగిస్తాం. సెకండ్ యూజెస్ వచ్చేసి ఏంటంటే ఏదైనా మీరు ప్రీ ప్లాన్డ్గా ముందు ప్లాన్ చేసుకుని అరేంజ్మెంట్స్ అని అరేంజ్ చేసుకుని ఏదైనా ఫ్యూచర్లో ఒక పని చేద్దాం అనుకున్నప్పుడు మీరు ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తారు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఫ్రెండ్ని రేపు కలుద్దాం అని అనుకుంటున్నాను. I'm meeting Kumar tomorrow evening. Okay, అంటే ఏంటి దాని అర్థం ఏంటి? నేను ఆల్రెడీ నా ఫ్రెండ్ దగ్గర వెళ్ళడానికి నేను అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఏం కావాలి? ఒక వెహికల్ కావాలి, వెహికల్ రెడీ చేసుకున్నాను. నా ఫ్రెండ్కి ఏవో కొన్ని ఫ్రూట్స్ ఏవో పట్టుకెళ్తాను కాబట్టి చూడటం వెళ్ళినప్పుడు అవన్నీ నేను రెడీ చేసుకున్నాను. ఏదో మా ఫ్రెండ్స్ కొన్ని మాట్లాడాలి కాబట్టి నేను అవన్నీ ప్రీ ప్లాన్డ్గా అన్నీ అరేంజ్మెంట్ చేసుకున్నాను. సో నేను నా ఫ్రెండ్ని కలుస్తున్నాను. So I'm meeting Kumar tomorrow evening. Okay, అలాగే మీరు ఏదైనా సరే ఏదైనా ఫ్యూచర్లో మనం చేయబోయినప్పుడు మనం ఒక ముందుగానే అరేంజ్మెంట్ చేసుకున్నప్పుడు మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తాం. ఓకే, అదేవిధంగా ఇంకా ప్రజెంట్ కంటిన్యూస్ మూడో యూసేజ్ ఏంటంటే ఏదైనా మన సొసైటీలో ఏదైనా చేంజెస్ వస్తాయి కదా, అంటే when we talk about changes happening around now. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా వైరస్ స్ప్రెడ్ అవుతుంది అనుకో, అది కరోనా వైరస్ అవ్వచ్చు, లేకపోతే డెంగ్యూ ఫీవర్ అవ్వచ్చు, ఏదైనా ఫ్లూ అవ్వచ్చు. అప్పుడు కూడా మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఉపయోగిస్తాం. అంటే సొసైటీలో ఏదైనా మార్పు జరుగుతున్నప్పుడు కొత్తగా అప్పటికప్పుడు మనం అప్పుడు కూడా మనం ప్రజెంట్ కంటిన్యూస్ని ఎలా ఉపయోగిస్తాం అంటే ఇలాగా The dengue fever is spreading. Corona virus is spreading a lot. Okay, ఇలాగ సొసైటీలో ఏమైనా మార్పులు జరుగుతున్నప్పుడు, అదేవిధంగా ఫర్ ఎగ్జాంపుల్ మీ రిలేటివ్ ఎవరికో హెల్త్ ఇష్యూ బాగాలేదు, అది ఇప్పుడు ప్రజెంట్ అతను బాగాలేదు కాబట్టి he is getting better slowly. Okay, అతను స్లోగా రికవర్ అవుతూ ఉన్నాడు. ఇలాగ ఏదైనా మీ కళ్ళ ముందు జరుగుతూ ఉన్నప్పుడు అప్పటికప్పుడు సీజనల్గా సొసైటీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇంకేం జరుగుతుంది, మనకి పెట్రోల్ రేట్ పెరిగింది. For example the price of petrol is increasing, petrol price పెరుగుతూ ఉంది. అదేవిధంగా కిరాణా షాప్ దగ్గర మనకు కొన్ని ఒకసారి రేట్లు సరుకులు పెరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని. Okay, the price of oil is increasing, the price of oil is going up, rate పెరుగుతూ ఉంది, ఆయిల్ రేట్ పెరుగుతూ ఉంది. The price of sugar is increasing, sugar rate పెరుగుతూ ఉంది. ఓకే, అలా ఏదైనా సరే మన సొసైటీలో ఏదైనా మార్పు జరుగుతున్నప్పుడు అప్పటికప్పుడు మనకి సీజనల్గా మనం ఈ ప్రజెంట్ Continuousని ఉపయోగించడం జరుగుతుంది. ఓకే, ఇంకా ప్రజెంట్ Continuous గురించి కొన్ని ప్రయోగాలు చేద్దాం. ఇప్పుడు దీన్ని ఎలా ఉపయోగించాలంటే ఇంకా విరివిరిగా అంటే ఇంకా డీటెయిల్గా మీకు కొన్ని చాలా ఎక్కువ సెంటెన్సెస్ ద్వారా మనం ప్రయోగం చేద్దాం. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజెంట్ Continuousలో ఎలా చెప్పొచ్చో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం డైలీ ఏం చేస్తాం డైలీ యాక్టివిటీస్లో? For example, where is your sister? మీ సోదరి ఎక్కడుంది? She is in the kitchen, ఆమె కిచెన్లో ఉంది. What's she doing? ఆమె ఏం చేస్తూ ఉంది? She is cooking breakfast, ఆమె బ్రేక్ఫాస్ట్ వండుతూ ఉంది. అంటే ఇక్కడ she cooking ఇప్పుడు చేస్తూ ఉంది. అదేవిధంగా where is your father? Where's your father? మీ తండ్రి గారు ఎక్కడున్నారు? He is in the living room, అతను లివింగ్ రూమ్లో ఉన్నాడు. What's he doing? అతను ఏం చేస్తూ ఉన్నాడు? He is watching TV, అతను టీవీ చూస్తూ ఉన్నాడు. Where's your brother? Me brother ఎక్కడున్నాడు? He is in the bedroom, అతను బెడ్రూమ్లో ఉన్నాడు. What's he doing? అతను ఏం చేస్తూ ఉన్నాడు? He is reading the newspaper, అతను వార్తాపత్రిక చదువుతూ ఉన్నాడు. అలాగే where are the children? Children ఎక్కడున్నారు? They are in the yard, వాళ్ళు పెరట్లో ఉన్నారు. What are they doing? వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? They are playing, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. అదేవిధంగా where's your mother?
మీ అమ్మగారు ఎక్కడున్నారు? She's in the kitchen. ఆమె కిచెన్లో ఉంది. What's she doing? ఆమె ఏం చేస్తూ ఉంది? She cooking lunch. ఆమె లంచ్ తయారు చేస్తూ ఉంది. అదేవిధంగా where is the dog? కుక్క ఎక్కడుంది? It's in the dining room. అది డైనింగ్ రూమ్లో ఉంది. What's it doing? అది ఏం చేస్తూ ఉంది? It's sleeping. అది పడుకుంది ఉంది. ఓకే, ఇలా మనం ఏదైనా డైలీ లైఫ్లో యాక్టివేట్ చేయొచ్చు. Okay, what are you doing? మీరు ఏం చేస్తున్నారు? I'm brushing my teeth. నేను మొహం కడుక్కుంటూ ఉన్నాను. Okay, where is your brother? Me brother ఎక్కడ ఉన్నారు? He is in the bathroom. అతను బాత్రూంలో ఉన్నాడు. What's he doing? అతను ఏం చేస్తూ ఉన్నాడు? He is having a bath. అతను స్నానం చేస్తూ ఉన్నాడు. ఓకే, అదేవిధంగా ఎన్నైనా మనం ఇలాగ సెంటెన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకే, అదేవిధంగా where are you and Kumar? మీరు కుమార్ ఎక్కడున్నారు? We are in the park. మేము పార్క్లో ఉన్నాం. What are you doing? మీరు ఏం చేస్తూ ఉన్నారు? We are eating lunch. మేము మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉన్నాం. ఓకే, అదేవిధంగా where is Sita? She in the living room. ఆమె లివింగ్ రూమ్లో ఉంది. What's she doing? ఆమె ఏం చేస్తూ ఉంది? She playing the guitar. ఆమె గిటార్ ప్లే చేస్తూ ఉంది. ఇలా మనం ఎన్నైనా సెంటెన్స్ క్రియేట్ చేయొచ్చు. For example, where is Kumar? He is in the bedroom. What's he doing? అతను ఏం చేస్తూ ఉన్నాడు? He is using his laptop. అతను అతని ల్యాప్టాప్ని ఉపయోగిస్తున్నాడు. ఓకే, అది anything. Where is your son? మీ అబ్బాయి ఎక్కడున్నాడు? He is in the bedroom. అతను బెడ్రూమ్లో ఉన్నాడు. What's he doing? అతను ఏం చేస్తున్నాడు? He is using mobile. అతను మొబైల్ ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇట్లా ఎన్నైనా సెంటెన్సెస్ మనం క్రియేట్ చేయొచ్చు. ఓకే, ప్రజెంట్ కంటిన్యూస్తో మనం ఎన్నైనా మనం ప్రయోగాలు చేయొచ్చు. ఓకే, అదేవిధంగా what are you and Ramesh doing? మీరు రమేష్ ఏం చేస్తున్నారు? We are studying English. మేము ఇంగ్లీష్ చదువుతూ ఉన్నాం. ఓకే, అలాగా ఎన్నైనా మన నెంబర్ ఆఫ్ సెంటెన్స్ చేయొచ్చు. అదేవిధంగా what is Nani doing? Nani ఏం చేస్తూ ఉన్నాడు? He is cleaning the bike. అతను బైక్ తుడుస్తూ ఉన్నాడు. అదేవిధంగా where is your maid? మీ పని ఆవిడ ఏం చేస్తుంది, ఎక్కడుంది? Where is your maid? మీ పని ఆమె ఎక్కడుంది? She in the Dining room. ఆమె డైనింగ్ రూమ్లో ఉంది. What she doing? ఆమె ఏం చేస్తుంది? She cleaning the room. ఆమె రూమ్ క్లీన్ చేస్తూ ఉంది. ఇలా ఎన్నైనా మనం ప్రజెంట్ the కంటిన్యూస్తో మనం ఎన్నైనా ప్రయోగం చేయొచ్చు. I hope you could understand my video very well. If you like my video, please do subscribe, and if you have any queries and please make a comment. I am always at your service to clear all your doubts. Thank you very much.